ఓకేనా? ఒకసారి చూద్దాం.
Ready sir?
Ready.
Ready, rolling camera, action.
Rajarao గారు, ఆగినన్నాళ్ళు ఆగారు, ఒక నెల ఆగండి. సారవ పంట రాగానే మీ అప్పు తీర్చేస్తాను. దయచేసి కోప్పడకండి సార్. నమస్కారం చేస్తాను. అంటే నేను ఫస్ట్ నమస్కారం చేద్దాం వద్దాను. చూడు, ఆ కట్ తీసుకో.
అనాలి ఎందుకు?
కదలద్దు, కొంచెం ఇటు జరగరా, ఇటు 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 అలా కాదు,
కొంచెం కొంచెం
మీకు
అలా ఉండండి.
ఓకే చాలు.
రెడీ? అలా ఫ్రంట్గా మాట్లాడు. ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం నాన్న, డైలాగ్ చెప్పేసరి ఒక్కసారికి ఆగుతానంటా నేను అప్పుడు.
ఓకే. Rolling camera, action.
Sir, ఆగినన్నాళ్ళు ఆగారు, ఇంకొక నెల ఆగండి. సారవ పంట రాగానే మీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను. దయచేసి నమస్కారం సార్. ఒక్కసారి ఆగండి నా మాట మీద.
సరే ఒక్కసారి చూస్తాను, ఈసారి నీ మాట నిలబెట్టుకోలేకపోతే నీ పని చెప్తాను.
అలాగేనయ్యా.
సరే ఆగినన్నా అలాగాను, ఈ ఒక్కసారికి ఆగుతున్నాను, ఈసారికి నీకు ఇవ్వలేదనుకో రమణయ్య బాగోదు, జాగ్రత్త.
అయ్యా ఇస్తానయ్యా.